Welcome to tarot divine messages. Dear viewers, మీరు ఇంటా బయట బాలన్స్ అయ్యారని ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి అవకాశాలు వెతుక్కుంటున్నారండి. ఎవరతనో ఏం చేద్దాం అనుకుంటున్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు చేస్తున్న పని మీకు లాభం తెస్తుంది, కలిసి వస్తుందని కొంతమంది కుట్ర చేస్తున్నారండి. అసలు ఎవరు వాళ్ళు కుట్ర చేస్తుంది, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీడియో చూస్తున్నారో వారి విషయంలో ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి అవకాశాలు వెతుకుతున్నారంట. ఎస్, స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట. ఎలాగైనా ఇబ్బంది పెట్టాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి, బాధ పెట్టాలి అనుకుంటున్నారండి. అండ్ హోమ్కి మీరు ప్రస్తుతం ఉన్న ప్లేస్కి మీ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ ఉన్న ముగ్గురిని, ఓకేనా? అండ్ అలాగే ఏదైతే అనుకుంటున్నారో కేవలం మీరు సంతోషంగా ఉండకూడదు అని అనుకుంటున్నారు. నిజానికి మీకు ఎలాంటి గుడ్ న్యూస్, ఎలాంటి మంచి జరగకూడదు అని కోరుకుంటున్నారండి. మీకు ఎలాంటి ఎమోషనల్ ఆఫర్ కూడా రాకూడదు. అంటే మ్యారేజ్ కావాల్సిన వాళ్ళకి మ్యారేజ్, పార్ట్నరు, పెళ్ళి లాంటి శుభకార్యాలు ఏమీ జరగకూడదు అని కోరుకుంటున్నారు. ఇది వినాశకాల విపరీత బుద్ధి, ఓకేనా? అంటే వారి కర్మ అనేది ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు అనుభవించేలా చేయడానికి వచ్చేసిందండి. చాలా వేగంగా అంటే చాలా వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా అయితే రిలాక్స్ చేయలేరండి, ఆపను లేరు. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో డబ్బులు ఇచ్చి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం వల్ల వాళ్ళకి వచ్చింది ఏమీ లేదండి, డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. మీ ఇంటికి రైట్ సైడు లేదా రైట్ అంటే ఇంటి పక్కన ఉన్న వాళ్ళు కావచ్చు, డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారండి, ప్రయత్నం చేశారంట ముందుకెళ్లకుండా చేయాలి అని. ఇంకా చెప్పండి ఏంజిల్స్, కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కర్మ అనుభవిస్తారండి, హెవీగా కర్మ అనుభవిస్తారు. మీ యొక్క ఇంట్లో ఒకరి విషయంలో, ఓకేనా, ఇంట్లో పెద్ద విషయంలో కావచ్చు, కేర్ గివర్, మనీ ఎర్న్ చేసే వారి విషయంలో ఏదైతే ప్రయత్నం చేశారో దానికి చాలా హెవీగా కర్మ అనేది అనుభవిస్తారు. నిలబడకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారంట, అది అసలు పాసిబులే కాదండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో ఖచ్చితంగా నిలబడి తీరుతారు. Because that is the divine choice అండి. మీరు ఎంచుకున్న దారి అది ధర్మమైంది, ఓకేనా? మీరు ఎవరికి అన్యాయం చేయాలని లేదా ఎవరి దగ్గర మీరు పొగడతలు పోవాలని మీరు అసలు ఏది అనుకోవట్లేదు, చేయట్లేదు. మీరు ఏం చేస్తున్నారంటే మీరు స్థిరపడాలి అనుకుంటున్నారు, ఇంటి దగ్గర ఉండి సంపాదించాలి అనుకోవటం, లేదా మీరున్న కాడే నుంచే మీరు ఇంకా ఒకసారి కష్టపడితే మళ్ళీ లైఫ్లో ఏదన్నా చెయ్యాలి అని ఒక ఆలోచన మీలో చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఆ మాట మీద నిలబడ్డారు, దానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు, చేసే పనిలో క్లారిటీ ఉంది. ఓకేనా? మిమ్మల్ని ఆపడానికి అసలు ఎవరికి అవకాశమే లేదండి. ఓకేనా? అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట, కానీ అవకాశం లేదు. అండ్ సెలబ్రేషన్ లేకుండా ఖచ్చితంగా చేయలేరు మీ విషయంలో. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఒక వ్యక్తి కలెక్టివ్ విషయంలో డబ్బులు ఇచ్చి అవకాశాలు వెతుకుతున్నారంట, వాళ్ళ ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోయారని. ఎస్, ఏంజల్ చెప్తున్నారు ఆ పర్సన్కి let go. మీరు కూడా ఆ సిచ్యువేషన్ నుంచి let go అయిపోండి. ఆ పర్సన్ చేస్తున్న టాక్సిక్ ప్యాటర్న్ నుంచి కానీ, మీరు చేస్తున్నప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేయటం కానీ, లేదంటే కావాలని మాట్లాడడం కానీ, ఏదైతే చేస్తున్నారో let go అయిపోండి. వాళ్ళు నిజానికి ఏమీ చేయలేరండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదు. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. Big and happy changes confirm. ఓకేనా? అండ్ ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి అలాంటివి ఏమీ జరగవండి. ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళ లైఫ్లోనే బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. అండ్ ఇప్పుడు వెళ్తున్న లైఫ్లో ముందుకు వెళ్తున్న వాళ్ళని ఆపితే వాళ్ళ లైఫ్లో బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ రావు. అండ్ ఒకళ్ళు బాధ పెట్టడం వల్ల డబ్బులు రావడం కానీ, ఇంకోటి రావడం కానీ, ఇంకోటి రావడం కానీ అన్నీ అపోహ. అందులో ఎలాంటి నిజము లేదండి. ఓకేనా? టేక్ యాక్షన్, టేక్ యాక్షన్ అని ఏంజల్ చెప్తున్నారు. లైక్లీ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఓకేనా? అంటే మీరు చేస్తున్న పని వల్ల, ఆపాలి అనే పని వల్ల బిగ్ చేంజెస్ రావు కాబట్టి వాళ్ళు let go అయిపోవాలి. అండ్ మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో మీరు మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు ఏదైనా పని మొదలు పెడుతున్నప్పుడు కార్మిక్ ఆలోచనలు ఒకలా ఉంటాయి, నార్మల్ ఆలోచనలు ఒకలా ఉంటాయి, కార్మిక్ ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఆలోచనలు, మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేసిన ఆలోచనలు ఒకలా ఉంటాయి. మన ఫస్ట్ ఆలోచన ఏంటి అంటే, మనం ఏదైనా మొదలు పెట్టాలనుకుంటున్నా, డబ్బులు పెట్టాలనుకుంటున్నా, అది మనకు వచ్చిన ఆలోచనేనా, లేదంటే ఇప్పుడు ఫోన్ కానీ లేదా ఇంకొకటి కానీ, మీరు ఏదైనా ఫోన్లో వేరే వాళ్ళకి ఇవ్వడం కానీ, లేదంటే అది వేరే వాళ్ళు ట్యాప్ చేయటం, లేదంటే సైబర్కు సంబంధించి ఏదైనా మీ ఫోన్ మెయిల్ ఐడీలు ఇంకొకరి దగ్గర ఉండటం లాంటివి జరిగినాయి అనుకోండి. ఓకేనా? మీ ఫోన్లో మీరు ఏం చేస్తున్నారో వాళ్ళకి కనిపించవచ్చు, లేదా మీ ఫోన్ హిస్టరీ అనేది చూసే అవకాశం ఉండొచ్చు, లేదా మీరు మాట్లాడుతున్నప్పుడు వినే అవకాశం ఉండొచ్చు. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే, మీరు మీ గురించి ఎప్పుడైతే ఆలోచిస్తారో, మీరు మీకు వర్క్ చేసేది మాత్రం ఎప్పుడైతే సర్చ్ చేసుకొని మీరు దాని మీద వర్క్ ఆన్ చేస్తారో అప్పుడు మ్యానిపులేట్ అయ్యే అవకాశం అనేది తక్కువ ఉంటుంది. ఓకేనా? అండ్ ఇప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. ఓకేనా? మీరు లైక్లు కానీ షేర్లు కానీ చేస్తున్నప్పుడు కానీ సోషల్ మీడియాలో కానీ కొన్ని వీడియోస్లో మీకు అన్నెసెసరీగా కొన్ని వస్తూ ఉంటాయి. స్టాటస్ చూసాక, వీడియో చూసాక మీకు మైండ్ డిస్టర్బ్ అయిపోవడం కానీ, దాని గురించి ఆలోచిస్తూ ఉండడం కానీ, అన్నెసెసరీగా మీరు వెళ్తున్న దాన్ని డిస్టర్బ్ చేయటం, డైవర్ట్ చేయటం. ఓకేనా? ఇది ఒక మ్యానిపులేషన్ టెక్నిక్ అండి. కొంతమందికి తిడుతున్నట్టుగానే స్టేటస్లు పెడతారు, కొంతమంది ఏదో బాధలో దుఃఖంలో ఉన్నట్టు స్టేటస్లు పెడతారు, వాళ్ళు ఒక పక్కన చూస్తుంటే నవ్వుతుంటారు. ఇదంతా కూడా మ్యానిపులేషన్ డ్రామాలు. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ వాట్సాప్లో హైడ్ చేయండి, ఓకేనా? వాళ్ళ స్టేటస్లు హైడ్ చేయండి. అండ్ ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే వాళ్ళు మెసేజ్ పెట్టి అంత ఇంపార్టెంట్ అనుకుంటే, ఓకేనా? వాళ్ళు ఖచ్చితంగా ఏదైనా సరే మీకే ఫోన్ చేయాలనుకుంటే ఒకసారి మాట్లాడండి, చెప్పండి, అంతే. ఎందుకంటే ఇక్కడ మీ టైం అనేది డైవర్ట్ చేయడానికి చాలామంది ట్రై చేస్తున్నారు. Yes, don't stop. ఏ ఏ విషయంలో మీరు ఎక్కడ కూడా ఆగాల్సిన అవసరం లేదు. మీరు ఏ హెల్ప్ తీసుకుంటున్నా, ఏ దగ్గర నేర్చుకుంటున్నా, లేదంటే బీ is a significant అండి. సాఫ్ట్వేర్ కావచ్చు అండ్ సేల్కి సంబంధించింది, ఓకేనా, వర్క్కి సంబంధించింది, మీరు ఎక్కడ ఆగాల్సిన అవసరం లేదు. మీరు అనుకుంది కరెక్టే, యాక్షన్ తీసుకోండి, ఓకేనా? అండ్ మనీ అనేది వస్తాయండి. మీరు చేస్తున్న పనిలో డబ్బులు వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయి. సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా? బట్ కొన్ని ఫాస్ట్గా రిఫ్లెక్ట్ అవ్వవు, కానీ లాంగ్ టర్మ్ పనిచేస్తాయి, ఓకేనా? మీరు చేస్తున్న పని కరెక్ట్ అయింది, సరైన దారిలో చేస్తున్నారు అండ్ మీరు అన్నిటినీ యూటిలైజ్ చేసుకుంటున్నారు అంటే ఖచ్చితంగా అది మీకు లాంగ్ టర్మ్ అనేది ఉపయోగపడుద్ది, ఓకేనండి? ఇంకా చెప్పండి ఏంజల్స్, కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎవరు కూడా మీ ప్రయాణాన్ని ఆపలేరు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు అవకాశమే లేదండి. ఎస్, ఎలాగైనా ఆపాలి అనుకుంటున్నారంట డబ్బుల కోసం. ఒక మేల్ పర్సన్ అండి ఎదురు చూస్తున్నారంట. 9 is a significant. 9 మెంబర్స్కి డబ్బులు ఇచ్చి ఒక పర్సన్ ఎదురు చూస్తున్నారంట. వాళ్ళు తను ఏదైతే చేస్తున్నారో వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంట. మీ ఇంట్లో, మీ ఇంటికి, మీరు ఎక్కడైతే ఉన్నారో మీ ఇంట్లో మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్న పర్సన్ విషయంలో గోతులు తవ్వుతున్నారంట, ఓకేనా? ఎదురు చూస్తున్నారంటండి. బట్ ఏంటి అంటే వాళ్ళు చేస్తున్న పని వల్ల వాళ్ళకే వెన్నుపోటు వెయ్యాలి అనుకుంటున్నారు అనేది నిజం. వాళ్ళ చేత చేయించి వాళ్ళకే వెన్నుపోటు వేయాలనుకుంటున్నారు అనేది నిజం. అండ్ అది కూడా ఒక వ్యక్తి చూడగలుగుతున్నారు క్లియర్గా. బాధ పెట్టలేరండి, ఖచ్చితంగా బాధ పెట్టలేరు, అసలు మొదలు కూడా లేదు. వాళ్ళు డబ్బులు ఇచ్చి ఆపేయాలి అనుకోవడానికి కారణం మీరు ఇప్పుడు ఎదుగుతున్నారు, ఎవరి మీద ఆధారపడట్లేదు, ఎవరు చెప్పింది వినట్లేదు, వాళ్ళు చేసిన డ్రామాలు ట్రాపుల్లో మీరు పడట్లేదు, ఓకేనా? సో ఇప్పుడు మిమ్మల్ని మీరు తెలుసుకున్నారు, కార్మిక్ సైకిల్ నుంచి బయటకు వచ్చేసారు. వాళ్ళ కుట్రలు, కుతంత్రాలు, మ్యానిపులేషన్లు, ఏడుపులు మిమ్మల్ని డైవర్ట్ చేయట్లేదు. చాలా టైం సేవ్ అవుతుంది మీకు. So keep going. మీరు ఏం చేయాలనుకుంటున్నారు దాని మీద ఏకాగ్రతతో ప్లాన్ చేసుకోండి. ఏంజిల్ కూడా వర్క్ అవుతుందని సైన్ ఇచ్చారు, ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I'm guided అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.